ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. అంటే ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతకి మారుపేరైనటువంటి ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ రోజు మనందరం కూడా చూసాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పదకొండు సీట్లకి పరిమితం చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇటువంటి తీర్పు ఎప్పుడు కూడా ఇవ్వనటువంటి స్థితిలో అటువంటి ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోకుండా, పాఠాలు నేర్చుకోకుండా తను నమ్ముకునేటువంటి అబద్ధాలు, అసత్యాలు ఏవైతే ఉన్నాయో వాటినే రోజు ఆ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి కింది స్థాయి వరకు వల్లె వేస్తూ అవినీతి పత్రికను అడ్డం పెట్టుకుని, అవినీతి ఛానల్ అడ్డం పెట్టుకుని రోజు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద దుష్ప్రచారం చేస్తూ ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తూ అశాంతిని రేకెత్తిస్తూ, అందులో భాగంగా మద్యం గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మద్యం గురించి మాట్లాడుతూ ఉంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే గత ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో బ్రాందీ తయారు చేసేటువంటి డిస్టిలరీలు జగన్మోహన్ రెడ్డి గుప్పిట్లో పెట్టుకున్నాడు. ఆ తయారు చేసేటువంటి బ్రాందీని అమ్మేటువంటి లిక్కర్ షాపుల్ని కూడా తన గుప్పిట్లోనే పెట్టుకుని నాసి రకం, కల్తీ రకం మద్యం అమ్మి ఆ రోజు మన జిల్లాలో జంగారెడ్డిగూడెంలో సైతం ఇరవై ఏడు మంది చనిపోతే ఆ రోజు మేము అసెంబ్లీలో నిలదీస్తే కనీసం పోస్టు మార్టం కూడా వాళ్ళకి నిర్వహించకుండా ఇరవై ఏడు మంది ఒక్కసారి చనిపోతే అది సహజమన్నాలు, గుండెపోటుతో మరణించారని నిస్సిగ్గుగా ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు మద్యం గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినటువంటి పరిస్థితి. ఆ రోజు ఎంత అన్యాయం అని అంటే అసెంబ్లీలో ఒక యాక్ట్ తీసుకొచ్చాడు, ఒక బిల్లు. ఏంటా బిల్లు అని మేము చూస్తే రాబోయేటువంటి పదిహేను సంవత్సరాలు మద్యం మీద ఎంత ఆదాయం అవుతుందో చూపించి ఇరవై ఐదు వేలు కోట్ల రూపాయలు ఆ రోజు అప్పు తీసుకున్నాడు మద్యం కార్పొరేషన్ పేరు మీద. అంటే ఇంకొక పదిహేను సంవత్సరాల పాటు మహిళల మాంగళ్యాన్ని, ఆడబిడ్డల తాళిబొట్టుని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ఈరోజు మద్యం గురించి మాట్లాడుతూ ఉంటే రావణాసురుడు వచ్చి రామాయణం గురించి చెప్పినట్లుగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎక్కడో ఒక చోట ఇంకా వైసీపీ వేళ్ళు ఉన్నాయి ఈ రాష్ట్రంలో, అక్కడక్కడ వైసీపీ మూలాలు ఉన్నాయి అక్కడక్కడ. ఆ వైసీపీ రూట్స్ లో ఉన్నటువంటి కొంతమంది ఎక్కడో రెండు మూడు చోట్ల అక్రమ మద్యం, కల్తీ మద్యం రెండు మూడు సంఘటనలు జరిగితే ఈ ప్రభుత్వం వాళ్ళ మీద ఉక్కుపాదం మోపింది.
ఏదైతే ఈ ప్రభుత్వమే వాళ్ళ మీద దాడులు చేసింది, ఎక్కడైతే కల్తీ నాసిరకం తయారు చేస్తే అక్కడ దాడులు చేసిందే ఈ ప్రభుత్వం, వాళ్ళని అరెస్ట్ చేసిందే ఈ ప్రభుత్వం, వాళ్ళని జైలుకి పంపించిందే ఈ ప్రభుత్వం. ఒకరో ఇద్దరు పార్టీకి సంబంధం ఉంటే వాళ్ళని కూడా సస్పెండ్ చేసింది కూడా ఈ ప్రభుత్వం. అంటే అటువంటి అక్రమ మద్యం, కల్తీ మద్యం మీద ఈ ప్రభుత్వం మరి ఎంత ఉక్కు పాదం మోపిందో ఇదే ఒక ఉదాహరణ. అంటే ఈ రకంగా నేను ఎందుకు చెప్తున్నానంటే తాను చేసినటువంటి పని అంటే పచ్చ కాపర్ల వాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు ఐదు సంవత్సరాలు మద్యం మాఫియాని పెంచి పోషించినటువంటి వ్యక్తికి మళ్ళీ ఈ రోజు లోకమంతా అట్లానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే నేను మీకు చెప్పాం, ఇటువంటి అబద్ధాలు అసత్యాలతో ప్రతిరోజు కూడా మరి మనల్ని తప్పుదో పట్టించాలనేటువంటి ఆలోచనతో మరి ఇలా ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పార్టీ పనిచేస్తుందనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ.